సుఖంగా సాగుతున్న జీవితంలో హఠాత్తుగా వచ్చిన కష్టాలు ఎంతో బాధను తెప్పిస్తాయి. అలాగే ఆ కష్టాలు కొన్ని చేదు జ్ఞాపకాలను కూడా మిగిల్చి వెళ్ళిపోతాయి. కానీ వాటన్నిటినీ ఎదుర్కొని జీవితంలో మనం ఏదైనా ఒకటి సాధించాలి. మన కోసం కాకపోయినా మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసమైనా చేయాలి అనేదే ఈ కథలో ముఖ్య ఉద్దేశం. అనగనగా వెంకటాపురం అనే గ్రామంలో రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు, బాబు, పాప. బాబు పేరు రాఘవ, పాప పేరు జానకి. ఇక రామయ్యది వడ్రంగి పని. తనకు వచ్చిన చాలీ చాలని జీతంతోనే ఇంటిని గడుపుతుండేవాడు. సీతమ్మ కూడా వచ్చిన డబ్బులతోనే ఇంటి ఖర్చులు. కొడుకు రాఘవ్ని ఇంకా మంచిగా చదివించుకోవాలి అనేది రామయ్య ఆశ. రామయ్య సీతతో ఇలా అనేవాడు, సీత, రాఘవ్ బాగా చదువుకుంటున్నాడు. ఇక్కడ స్కూల్ కన్నా వాడిని పట్నంలో చదివిస్తే చాలా మంచిదనుకుంటున్నాను. సీత, ఏమండి పట్నం చదువులు ఎందుకండి, దానికి చాలా డబ్బులు అవసరం ఉంటుంది. ఉన్నదానితో వాడిని చదివించుకుందాం, అది చాలు అని సీత అంటే రామయ్య, పర్వాలేదు సీత, నేను ఇంకా కష్టపడతాను. పిల్లల కన్నా నాకు ఏదీ ముఖ్యం కాదు. వాళ్ళని బాగా చదివించుకోవాలి. మంచి ఉద్యోగాలు వస్తే వాళ్ళే మనల్ని చక్కగా చూసుకుంటారు. అప్పటి వరకు మన కష్టం మనం చేయాల్సిందే అని అంటాడు. సీత సరేనని అంటుంది. రామయ్య రాఘవ్ని పట్నం స్కూల్లో జాయిన్ చేస్తున్నారని తెలుసుకున్న జానకి తనను కూడా ఆ స్కూల్లో జాయిన్ చేయమని తల్లిదండ్రుల దగ్గర మారాం చేస్తుంది. సీత కూతురుతో ఇలా అంటుంది, జానకి, అన్నయ్య బాగా చదువుకుంటే నీకు అందమైన బాగా చదువుకున్న అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడు కదా, అందుకని అన్నయ్యని చదువుకోని అని అంటుంది. జానకి, ఊరుకో అమ్మా, నన్ను చదివించండి అంటే పెళ్ళి వరకు తీసుకెళ్తున్నావు అని అంటుంది. ఇక రామయ్య రాఘవ్ని పట్నం స్కూల్లో జాయిన్ చేసి వస్తాడు. జానకి ఒంటరిగా చెట్టు కింద కూర్చుని ఇలా బాధపడుతుంది, నేను కూడా బాగా చదువుతున్నాను కదా, నన్నెందుకు జాయిన్ చేయలేదు ఆ స్కూల్లో? అయినా ఇద్దరిని చదివించాలి అంటే చాలా డబ్బులు అవసరం అవుతాయి, నాన్నకు కూడా ఇబ్బంది అవుతుంది. ఏముంది, నేను ఈ స్కూల్లోనే బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటాను అని తనకు తాను సర్ది చెప్పుకుంటుంది సీత. ఇద్దరు పిల్లలు చక్కగా చదువుకుని పదవ తరగతి దాకా వస్తారు. పదవ తరగతిలో ఎగ్జాములు కూడా బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకుంటారు. రామయ్య, సీతమ్మ పిల్లల ఎదుగుదల చూసి చాలా సంతోషిస్తారు. అలాగే రామయ్య రాఘవ చదువు కోసం చేసిన అప్పుల భారం కూడా ఎక్కువ అవుతుందా? రాఘవను పట్నం కాలేజ్, జానకి మాత్రం పక్క గ్రామంలో ఉన్న గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటుంది. అలా రాఘవకు ఇంజనీరింగ్ సీటు సంపాదించుకుంటే జానకి తన ఇంటర్ పూర్తి చేసుకుంటుంది. ఈ లోపల జానకికి మంచి సంబంధం వస్తుంది. రామయ్య సీతతో ఇలా అంటాడు, రాఘవ ఇంకా ఇంజనీరింగ్ చదువుతున్నాడు సీత.
వాడి చదువు పూర్తి అయ్యి ఉద్యోగం వచ్చే లోపల ఇంచుమించు నాలుగైదు సంవత్సరాలైనా పడుతుంది. వాడి కోసం చేసిన అప్పుల భారమే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా జానకి పెళ్లి భారం కూడా వాడి మీద పెట్టలేము కదా. పెట్టినా వాడప్పుడు నేను తీర్చలేను అంటే మనం ఏం చెయ్యలేం. సంబంధం చూస్తే మంచిదాయే. అబ్బాయి పేరు ప్రసాద్. ఎక్కువగా చదువుకోకపోయినా నెమ్మదస్తుడు, గౌరవం తెలిసినవాడు. ఎంతో కొంత పొలం కూడా ఉంది. ఆ పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. ఇద్దరే కొడుకులు. కట్నం కూడా ఆ అబ్బాయి ఆశించటం లేదు. మన జానకిని మంచిగా చూసుకుంటాడనే నమ్మకం నాకు కొంచెం ఉంది సీత అని అంటాడు. సీత, సరేనండి, మీ ఇష్టమే, కానీ దానికి ఇంకా చదువుకోవాలనుంది అని అంటుంది. ఆ మాటలకు రామయ్య, సరే జానకిని అడిగి చూద్దాం ఏమంటుందో. జానకికి నచ్చితేనే పెళ్లి చేద్దాం, లేకపోతే లేదు. జీవితాంతం ఉండవలసింది జానకి, తన ఇష్ట ప్రకారమే చేద్దాం అని అంటాడు. ఇద్దరు జానకిని అడుగుతారు. జానకి కూడా తన అమ్మా నాన్న పరిస్థితిని అర్థం చేసుకుంటుంది. ఈ సమయంలో నా చదువుకున్న అమ్మా నాన్నల మాట వినడమే నాకు వాళ్ళకి కూడా మంచిది అని అనుకుని వారితో సరేనంటుంది. జానకి ఎంతో చదువుకోవాలని ఆశపడింది. తన స్నేహితులతో కూడా నేను ఇంటర్ పాస్ అయిన తరువాత గ్రూప్స్కి ప్రిపేర్ అవుతాను, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కూడా సాధిస్తాను, నా అమ్మా నాన్నలను చక్కగా చూసుకుంటాను అని అంటూ ఉండేది. ఆ మాటలన్నీ తలుచుకొని తన పుస్తకాల వైపు చూస్తూ చాలా బాధపడుతుంది. అయినా అమ్మా నాన్న సంతోషం కన్నా నాకేది ముఖ్యం కాదు, వాళ్ళు ఏది చేసినా నా మంచి కోసమే అని తన చదువును త్యాగం చేస్తుంది. ఇక ప్రసాద్కు జానకికు చక్కగా వివాహం జరుగుతుంది. కట్నం తీసుకురాలేదని అత్తామామలకు జానకి అంటే ఎక్కువగా ఇష్టం ఉండేది కాదు. ఒకరోజు ప్రసాద్ జానకితో ఇలా అంటాడు, జానకి, నువ్వు బాగా చదువుకునేదానివంట కదా, నీకు ఇంకా చదువుకోవాలని ఉందంట కదా, మీ నాన్నగారు చెప్పారు. నేను చదివిస్తాను జానకి నిన్ను, కానీ నేను కష్టపడింది మన పెళ్లి ఖర్చులకే అయిపోయింది. ఇంకా కొన్ని అప్పులు కూడా చేశాను. అవి తీరడానికి ఎలా లేదన్నా మూడు సంవత్సరాలు పడుతుంది. దాని తర్వాత నీ చదువు కోసం కష్టపడతాను. నువ్వు చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా చదువుకుందుగాని అని అంటాడు. ఆ మాటలకు జానకి, సరేనండి, నా చదువు కోసం ఇంతలా ఆలోచిస్తున్నారు, మీరు చాలా మంచివారండి, నేను సరైన వ్యక్తినే ఎంచుకున్నాను అని అనిపిస్తుందండి నాకిప్పుడు. అయినా ఏమండి, మీరు పొలానికి వెళ్తే నేను ఇంటి దగ్గర ఒక్కరిదాన్నే ఉంటున్నాను. నేను కూడా మీతో పాటు పొలానికి వచ్చి సాయం చేస్తానండి. మూడు సంవత్సరాల్లో తీర్చవలసిన మన అప్పుని ఇంకా బేగా తీర్చుకుందాం.
అని అంటుంది. ఆ మాటలకు ప్రసాద్ అలాగే జానకి, నీకు నచ్చినట్టుగానే చేద్ది గాని అని అంటారు. అలా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని తమ దాంపత్య జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. వారికి ఇద్దరు కవల ఆడపిల్లలు పుడతారు. ఇక జానకి పొలం పనులు చక్కగా నేర్చుకుంటుంది. పొలం దున్నడం, వడ్లు నాటడం, నారు వేయటం, పంటకు మందులు కొట్టడం, కోతలు కోయడం అన్నీ నేర్చుకుంటుంది. అలా సాపీగా సాగుతున్న వారి జీవితంలో అనుకోని విషాద సంఘటన చోటు చేసుకుంటుంది. ఒకరోజు ప్రసాద్ పంటకు నీళ్లు పెడదామని నీళ్ల మోటార్ దగ్గరికి వెళ్తాడు. ముందు రోజు వర్షం వల్ల మోటార్ సరిగా పనిచేయదు. ఎందుకు పనిచేయటం లేదా అని వెళ్ళి ముట్టుకునేసరికి ప్రసాద్కు షాక్ కొడుతుంది. పక్కన ఎవరూ లేకపోవడం వల్ల అతను గిలగిలా కొట్టుకుంటాడు కింద పడిపోయి. కొంత సమయానికి అటువైపుగా గ్రామస్తులు వస్తూ ఉంటారు. ప్రసాద్ని పరిస్థితిని చూసి వెంటనే ప్రసాద్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తుండగా ప్రసాద్ చనిపోతాడు. ఒక్కసారిగా జానకి కుప్పకూలిపోతుంది. అన్ని కార్యక్రమాలు జరిగిపోతాయి. జానకి అమ్మగారి ఇంటి దగ్గరే ఉంటుంది. రెండు నెలలు అయిపోయింది. రాఘవ తన తల్లితో ఇలా అంటాడు, అమ్మా, చెల్లిని ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ ఉంచుతారు? వాళ్ళ అత్తారింటికి పంపించొచ్చు కదా. నాన్న నా చదువు అప్పుల భారమే ఇంకా కడుతున్నాడు. నాకు ఇంకా జాబ్ కూడా రాలేదు దాని ఖర్చులన్నీ భరించడానికి అని అంటే ఆ మాటలకు తల్లి సీత, పోనీ నువ్వేదైనా జాబ్లో జాయిన్ అవ్వచ్చు కదరా, నాన్నకి తోడుగా ఉంటుంది అని అంటుంది. ఆ మాటలకు రాఘవ, ఏంటి దానికోసం నాకు ఇష్టం లేని జాబులు చేయమంటావా? నాకు చదువుకు తగ్గ జాబ్ వస్తేనే నేను చేస్తాను, అప్పటి వరకు నన్ను ఇబ్బంది పెట్టకండి. అయినా నా చదువుకు చేసిన అప్పులు కూడా నేనే కట్టాలి కదా, మళ్ళీ చెల్లి కోసం చేసిన అప్పులు కూడా నాకే అప్పచెబుతారు, ఎందుకు నాకు ఆ తలనొప్పి అని అంటాడు. చాటుగా జానకి తన అన్న మాటలు వింటుంది. అన్నయ్య ఇలా బాధపడుతున్నాడా, నా వల్ల వాళ్ళకెందుకు ఈ బాధ, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే చాలా మంచిది అని కళ్ళ వెంబడి నీళ్లు తెచ్చుకుంటుంది. జానకి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, నాన్న నన్ను మా అత్తారింటికి పంపించేయండి, ఇంకా ఎన్ని రోజులని ఇక్కడ ఉండగలను అని అంటుంది. రామయ్య, ఏమా హఠాత్తుగా ఎలా వచ్చి అడుగుతున్నావు, ఎవరైనా ఏదైనా అన్నారా అని అడుగుతాడు. ఆ మాటలకు జానకి, లేదు నాన్న, దయచేసి నన్ను పంపించండి అని అడుగుతుంది. కూతురు మాట కాదనలేక రామయ్య జానకి అత్తారింటికి తీసుకుని వెళ్తాడు.
కట్నం తీసుకురాలేదని, అలాగే కొడుకు దూరమయ్యాడనే బాధలో ఉన్న జానకి అత్తామామలు కోడల్ని ఇంటిలో అడుగు పెట్టడానికి అనుమతించరు. జానకి ఎంతో బాధపడుతుంది. తండ్రి ఇంటికొచ్చేయమ్మా అని అంటే జానకి, నాన్న వద్దు, నేను ఇంటికి రాలేను. నాకు మా పొలంలో ఒక చిన్న ఇల్లుంది. అది ఆయన నేను కలిసి కట్టుకున్నాము. నేను అక్కడే ఉంటాను. మీరు నా కోసం ఏం దిగులు చెందకండి. మీరు ఇంటికి వెళ్ళండి. అమ్మకు ఈ సంగతి చెప్పకండి. అన్నయ్య కూడా తెలియనీయద్దు నాన్న అని తండ్రిని అక్కడి నుంచి ఇంటికి పంపించేస్తుంది. జానకి ధైర్యంగా పిల్లల్ని తీసుకుని పొలంలో ఉన్న ఇంటిలో జీవిస్తుంది. అంతో ఇంతో పొలం పనులు నేర్చుకున్న జానకి రోజు పక్క గ్రామం పొలం పనులకు వెళ్ళేది. అలాగే బట్టలు కుట్టేది. ఇంటర్ వరకు చదువుకుంది కాబట్టి పిల్లలకు ట్యూషన్లు చెప్పడం మొదలు పెడుతుంది. పిల్లలను చక్కగా చూసుకుంటూ చదివించుకుంటుంది. ఒకరోజు జానకి పొలం పనులు చేస్తుండగా జానకి అన్నయ్య రాఘవ అక్కడికి వస్తాడు. రాఘవ అప్పటికే మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యి కొత్త ఫ్యాక్టరీ పెట్టుకుంటాడు. దాని ప్రారంభోత్సవానికి జానకిని రమ్మని పిలుస్తాడు. జానకి తప్పకుండా వస్తానంటుంది. ఇలా జానకి తన స్వయం కృషితో అయిన వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా రూపాయి రూపాయి పోగు చేసి తన పిల్లలను చక్కగా చదివించుకుంటుంది. అనుకోని చేదు సంఘటనలు, అవమానాలు మన జీవితంలో వచ్చాయని అక్కడే ఆగిపోకూడదు. జానకిలా ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఏమంటారు? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కథలు కావాలో కామెంట్ ద్వారా తెలపండి. ధన్యవాదాలు.